తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Madugula Sivaprasad గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మన పురాణాల నుంచి కూడా మనం వింటున్న ఈ కథలని బట్టి, పెద్దవాళ్ళ మాటల్ని బట్టి ఆడవారు యుద్ధాలకు కూడా వెళ్ళి యుద్ధం చేసిన వాళ్ళు ఉన్నారు. ప్రతి అంటే మనకు నవరాత్రుల సమయంలో తీసుకున్న కొన్ని కొన్ని కథల రూపంలో విన్నప్పటికీ రాక్షస సంహారం ఎక్కువగా అమ్మవారి చేతిలోనే జరిగిన విధానాలు కూడా మనం వింటూ ఉన్నాం. అంటే ప్రతి ఒక్క దగ్గర ఆడవాళ్ళకు ఒక ముఖ్య పాత్ర ఉంది. ఆడవాళ్ళు అన్నీ సాధించినట్టుగా ప్రయత్నం చేసి దాంట్లో సక్సెస్ అయినట్టుగా అన్నిట్లో కనిపిస్తున్నాయి. ఇప్పటికీ ఈ కలియుగంలో కూడా ఆడవాళ్ళు వంటింటికే పరిమితం కాకుండా చాలా విద్యల్లో రాణిస్తున్నారు. కుటుంబ పోషణలో సపోర్ట్‌గా ఉన్నారు. భర్తకి అన్నిట్లో అండగా ఉంటున్నారు. అన్నీ చూసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా ఆడవాళ్ళ విషయంలో ఆడ, మగ, నువ్వు ఆడపిల్లవి నీకేం తెలీదు, లేదంటే నువ్వు ఆడపిల్లవి నువ్వు ఇలానే ఉండాలి, ఇలాంటి కొన్ని కట్టుబాట్లు మాత్రం మారట్లేదేమో. అంటే కట్టుబాట్లు మారాల్సిన అవసరం లేదు, కానీ మరీ అతిగా వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టేటట్టుగా కూడా ఉండొద్దేమో అని అనిపిస్తూ ఉంటుంది కొన్ని సందర్భాల్లో. మీరేం చెప్తారండి దాని గురించి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మీరు ప్రశ్న వేసినప్పుడమ్మా శ్రద్ధగా విన్నా.
హ్మ్.
ఎప్పుడైనా ప్రశ్నలోనే సమాధానం ఉంటుంది.
ఆ!
ప్రశ్న సమాధానం రెండు మీరే చెప్పినారు తల్లి.
హ్మ్.
ఎందుకు ఈ మాట అంటున్నానంటే మరి మీకు అవగతమైందో లేదో తెలియదు నాకు.
ఆ!
ఎందుకంటే ప్రశ్న వేస్తున్నప్పుడు వేస్తున్నామనేటువంటి ఉత్సుకతతో ఉంటారు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పురాణాలు మనకు ఏమిటి ప్రామాణికం అంటే పురాణాలు.
ఆ!
పురాణాల్లో చాలామంది ఆడవాళ్ళు యుద్ధాలు చేసినారు, విజయాలు సాధించినారు, రాక్షసులను సైతం అమ్మవారే ముందుండి చంపింది అని ప్రశ్న వేస్తూ ఇప్పటికి మళ్ళీ ఆడపిల్లలను ఎందుకు వంటింటికే పరిమితము అని అంటున్నారు.
హ్మ్. అవును.
ఇంకెక్కడ వంటింటికి పరిమితము? పురాణాల నుండి మొట్టమొదటి నుంచి కూడా ఆడవాళ్ళు ముందుండి నడిపినారనేది యథార్థం.
అవును.
ఇక్కడ ఎక్కడొస్తుందనేది మీకు చెప్తా సమాధానం.
ఆ! ఆ!
ఎప్పుడు కూడా మనకు పురాణాల్లో ఈ పురుషులందరూ కూడా ఎవరు?
<clears throat>
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా అమ్మవారి దగ్గరికి పోయి వేడుకుంటే అమ్మవారు
హ్మ్.
మరి ఇలా అష్టభుజాలు పెట్టుకుని 8 భుజాలు పెట్టుకుని 16 చేతులు పెట్టుకునేసి రాక్షసులను సంహరించడానికి వచ్చింది.
ఆ!
శుంభుని శుంభులు కావచ్చు, రక్తబీజుడు అనేటువంటి వాణ్ణి కావచ్చు, మహామహులను రాక్షసులు అనేటువంటి వాళ్ళు వీళ్ళను ఒక పట్టాన వాళ్ళు కూడా విజృంభించి అమ్మవారి మీద, అమ్మవారి వాహనము సింహము మీద వాళ్ళు విజృంభిస్తే సింహము కూడా హూంకరించి కొంతమందిని చంపడము, అమ్మవారు ఒక్క ఉదుటన చంపడము, ఇవన్నీ జరిగినాయని మనకు దేవీ భాగవతం చెబుతుంది.
హ్మ్.
మనకు దేవీ భాగవతములో ఉన్నదేమిటి అంటే యతి హాస్తి తత్ అన్యత్ర ఎన్యే హాస్తి నచత్వకుచిత్ అన్న.
ఆ! ఆ!
ఏదైతే దేవీ భాగవతములో ఉన్నదో అంతా ప్రపంచములో ఉంది, ఏదైతే అందులో లేదో అది నీకు ప్రపంచంలో ఎక్కడా కనపడదు అని చెప్ప దాని అర్థం.
ఆ!
అలా అమ్మవారు అలా చేసింది అంటే ఇప్పటికీ నాకు తెలిసినంత వరకు ఎవ్వరూ కూడా ఆడవాళ్లను ఇంట్లో వంటింటి వాళ్ళలాగా చూస్తున్నారు, చేస్తున్నారు అని అనుకోవడం చాలా తప్పు.
హ్మ్.
ఎందుకు తప్పు అంటున్నానంటే అమ్మా, నేను ఒక్క మాట చెప్పా. వివాహం చేసుకుంటున్నటువంటి సందర్భములో సప్తపది అనేటువంటిది నడిపించిన తర్వాత ఇద్దరు కూడా ఈ పురుషుడి యొక్క చిటికెన వేలు స్త్రీ యొక్క చిటికెన వేలును పట్టుకొని ఇలా తిరగటం, అగ్ని చుట్టూ మామూలుగా తిరగటం జరుగుతుంది. అగ్ని సంస్కారం, హోమం అనేది చేస్తారు.
హ్మ్. <clears throat> అవును.
ఈ పాణిగ్రహణ సమయంలో హోమం చేస్తూ ఉండేటువంటి దాని దగ్గర కొన్ని మంత్రాలు చెప్పి వాళ్ళని తిరగనిస్తారు. ఆ సమయంలో ఏమనుకుంటామంటే నా భార్యను నేను చేయబట్టుకొని నడిపిస్తున్నాను అని ప్రతి పురుషుడు అనుకుంటాడు. కానీ కాదు, స్త్రీ శక్తి, నేను నీకు శక్తిని ఇస్తున్నాను, నువ్వు ముందుకు పదా అని నడిపిస్తున్నది స్త్రీ.
హ్మ్.
భార్య భర్తను నడిపిస్తుంది.
ఓహ్!
దాన్నే ఇంగ్లీష్లో ఏం చెప్తున్నారు? ఎవ్రీ మెన్ బిహైండ్ ఉమెన్, నా విజయం వెనకాల నా భార్య ఉంది, ఒక స్త్రీమూర్తి ఉంది అని గర్వంగా చెప్పుకుంటున్నారు. అది గర్వమే.
హ్మ్.
ఇంట్లో ఉంది, ఇంట్లో ఉంది, ఇంట్లో ఉంది, ఇల్లాలు అంటే ఇల్లు ఎప్పుడూ కూడా వీడు ఎక్కడ తిరిగినా, ఎక్కడికి పోయినా, ఎన్నాళ్ళు పోయినా వాడి ఇంటికి రావాల్సిందే తప్పదు.
<clears throat>
స్త్రీ అయస్కాంతం, వీడు ఇనప ముక్క, ఎక్కడికన్నా పో, వీడు మళ్ళీ ఇంటికి రావాల్సిందే తప్పదు. అందుకే ఇల్లాలు అంటే వీడు ఇంటి పురుషుడు అని చెప్పలే.
హ్మ్.
ఇల్లాలు, గృహిణి, గృహం ఒక పద్ధతి.
ఆ!
అందుకని స్త్రీ శక్తి ఎప్పుడు మామూలుగా కృతయుగములో దైవశక్తి,
అవును.
త్రేతాయుగములో ఏం జరిగింది? అమ్మవారి వల్ల జరిగింది. అలాగే ద్వాపర యుగములో ద్రౌపదీదేవి వలన మొత్తం అంతా జరిగింది.
ఆ!
కలియుగములో గృహే గృహే శక్తి అన్నాడు.
ఇంకా గృహే గృహే శక్తి అన్నప్పుడు ఎక్కడ ఆడవాళ్ళని తక్కువ చేసినట్టు?
హ్మ్.
తక్కువగా చూపబడుతున్నారు అనేటువంటి వాళ్ళు అది తప్పు, చూడకూడదు. వాళ్ళకు తెలియక, శాస్త్రాలు తెలియక ఏదైనా తక్కువగా చూడవచ్చునేమో, ఒకటి పక్కకు పెట్టండి.
ఆ! ఆ!
ఆడపిల్లలను బయటికి పోవద్దండి, చెయ్యొద్దండి, చెందొద్దండి అనేటువంటి మాట అంటున్నారు అంటే మనం దీన్ని రెండు రకాలుగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
ఆనాడు రక్తబీజుడు, ఇప్పుడు శుంభనిశుంభులు, ఇలాంటి రాక్షసులు కొంతమంది ఉన్నారు. అమ్మవారిని సైతము శుంభుని శుంభుడు ఏమనుకున్నాడు, వాడు శుంభుడు చాలా గొప్పవాడు, అన్నదమ్ములిద్దరు, వాడిని నువ్వు వివాహం చేసుకుంటే చాలా యోగము, వాళ్ళ దగ్గర ఏముంది, పరమేశ్వరుని దగ్గర బూడిద తప్ప ఏమీ లేదు, ఈయనను చేసుకుంటే నీకు బాగుంటుంది అని అంత రాయబారం చేసి చేసి పోయిన వాడినల్లా చంపేస్తూ, ఒరేయ్ నేను ఎవరనుకున్నావు ఏమనుకున్నావు అనేటువంటి మాటలన్నీ కూడా అమ్మవారు చెప్పి, అంతసేపు వాదోపవాదాలు ఎందుకు అంటే
ఆ! అవును. హ్మ్. <clears throat>
ఒక సమయము తీసుకోవాలి ఎవరైనా కూడా. అటువంటి మహాతల్లి ఉన్న రోజులలోనే రాక్షసులు ఉన్నారు అంటే ఇప్పుడుండేటువంటి ప్రపంచంలో రాక్షసుడు ఎక్కడున్నారు? రాక్షసులు అంటే ఏదో రెండు కొమ్ములు పెట్టుకొని, వికార స్వరూపము పెట్టుకొని, పళ్ళు దంతాలు బయటికి పెట్టుకొని, చెవులు ఇంత పొడవు పెట్టుకొని ఏదో ఉంటారు అనుకోవడం చాలా తప్పు.
హ్మ్.
ప్రతి మానవుడిలోనూ మనము నరసింహస్వామిని ఎందుకు తీసుకుంటున్నాము అంటే సగము నరం సగం మృగం.
ఆ!
ప్రతి మనిషిలోనూ దానవుడు మానవుడు ఇద్దరు ఉంటారు. ప్రతి మనిషిలోనూ రాక్షసుడు అనేటువంటి వాడు ఉంటాడు.
హ్మ్.
అయితే రాక్షస గుణాలు ఎక్కువగా పెట్టుకున్నటువంటి వాడు రాక్షస జాతి, మానవ గుణాలు ఎక్కువగా పెట్టుకున్నటువంటి వాడు కొంచెం దైవాంశ సంభూతుడు అని.
ఆ! అవును.
అందుకనే మనకు రాముడు మానవుడుగా పుట్టి దేవుడైనాడు అని.
హుహుహు.
ఇప్పుడు కొంతమంది మనము పీఠాధిపతులను ఇంకొకరిని ఇంకొకరిని ఎందుకు మనం అందరినీ ఆరాధిస్తున్నాము అంటే దైవత్వాన్ని వాళ్ళు ఎక్కువగా పొందుపరుచుకున్నారు కాబట్టి. ఏది మామూలు మానవుల్లాగా నేను ఉండకూడదు, మానవ జన్మ ఎత్తి కూడా కొంత చెయ్యాల్సినటువంటి పనులు ఏదైతే చేసుకుంటూ ఉన్నారో ఒక పద్ధతిగా అందరినీ సాత్వికముగా చూసేటువంటి బుద్ధి, ఎవరినైనా ఒకటే విధముగా చూసేటువంటి విధానము ఉంటుంది.
ఆ!
అందుకనే సత్వరజస్తమో గుణములు, ఇంద్రియ నిగ్రహ శక్తి ఇవన్నీ పెట్టుకొని ఎవరైతే ఒక పద్ధతిని పాటిస్తూ దైవత్వాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారో వాళ్ళు కొంచెం యోగులు, సర్వసంగ పరిత్యాగులు, యతీశ్వరులు, ఇలాంటివి మనం చెప్పుకుంటూ వస్తాం.
అవును.
అట్లాంటి వాళ్ళు సమాజంలో నేటికి ఉన్నారమ్మా, జాగ్రత్త అని చెప్పటమే కానీ వీళ్ళను బయటికి పోవద్దని కాదు దాని అర్థం.
ఆ!
ఎదటి వాళ్ళు దుర్మార్గులు ఉంటారు కనుక నువ్వు జాగ్రత్త.
అనేటువంటిదే కానీ, ఆనాడు ఝాన్సీ రాణి కానీ, ఇప్పుడు రుద్రమదేవి కానీ, ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ అందరూ కత్తి పట్టుకొని ఎప్పుడు పోయినారు? పుడుతూనే పోలేదు వాళ్ళు. తప్పనిసరి అయ్యి మరి అందరినీ ఏకధాటిగా ఇబ్బందులు పెడుతూ ఉంటే ప్రతి స్త్రీ కూడా గృహే గృహే శక్తి అన్నారు కాబట్టి మా శక్తి ఏమిటో చూపిస్తాము అని విజృంభించి వాళ్ళు పోయి కత్తి పట్టుకొని చివరికి విజయం అనేటువంటిది సాధించారు అని. ఈరోజు అదే పనిగా పుట్టిన ప్రతి వాళ్ళను ఆడపిల్లను కత్తి పట్టుకుని నువ్వు బయటికి పోమ్మా అని పంపిలేం కదా.
పంపిలేం.
నువ్వు నరికేసేపో, నీకేం ఇబ్బంది లేదు పో, వాళ్ళందరూ చేసినారు కాబట్టి నువ్వు కూడా ఝాన్సీ రాణివే పో అనొచ్చు. ఝాన్సీ రాణివని ఒక గుర్రము ఒక కత్తి ఇచ్చిపోయి అందరినీ నరుకుపో అంటే ప్రపంచం ఒప్పుకోదు కదా. అందువల్ల వద్దు తల్లి, బయట కొంచెం దుర్మార్గులు ఉంటారు.
హ్మ్.
వాడు దుర్మార్గుడు దుర్మార్గుడు రా అని చెప్తే కోపం ఈ రోజుల్లో
అవును.
కదా.
అంతే అండి.
కాబట్టి నువ్వు పోవద్దు, వద్దకమ్మ, ఎందుకు పోతావు తల్లి, ఇంట్లో ఉండు.
హ్మ్.
ఇంట్లో ఉండమనడంలో ఆంతర్యం ఏమిటి అంటే, ఏదో వీడు బంధన ఇళ్ళంతా కూడా నేను బ్రహ్మాండంగా కట్టించినా కదా, కాంపౌండ్ వాళ్ళు ఉంది కదా, సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు కదా, ఇంత ఉంది కదా, నువ్వు ఇంట్లో ప్రశాంతంగా ఉండమ్మా, ఎందుకు ఊరికే నువ్వు ఎందుకు పోతావు బయటికి అనడంలో ఆంతర్యము, దాని గూఢార్థం అది తప్ప ఈమె స్వేచ్ఛనేదో హరించినారని కానీ, ఈమెనేదో బయటికి పోవద్దు అన్నారని కానీ దాని అర్థం అంతటి అమ్మవార్లకే తప్పలేదు కదమ్మా
హ్మ్. హ్మ్.
కదా, అంతటి అమ్మవారికి తప్పలేదు కదా.
అవును.
వాళ్ళు దేవతలందరినీ కూడా ఇబ్బంది పెట్టి, వాడు దేవేంద్రుణ్ణి సైతం ఇబ్బంది పెట్టి రాజ్యాన్ని ఏలుతూ ఉన్నారు శుంభుని శుంభులు అని రాక్షసులు.
హ్మ్. అవును.
మరి అట్లా దేవతలను సైతం పెట్టుకుని ఉంటే వాళ్ళు మా చేత కావడం లేదు, ఎక్కడో దాక్కుని అమ్మవారికి వేడుకుంటే నువ్వు రావాల్సిందే తల్లి, నువ్వు ఒక రూపముతో రావాలి, వీడి కోసం ఒక ప్రత్యేకమైన రూపాన్ని ఎత్తాలి అనేటువంటి కోరిక కోరుకుంటే కదా వచ్చి అమ్మవారు ఇచ్చేసింది.
అవును.
ఇక్కడ అమ్మవారు భగవంతుడు సైతము మనము పూజలు చేసుకునేటువంటి శివుడు, విష్ణువు, బ్రహ్మ వీళ్ళందరూ సైతం అమ్మవారిని కోరారు అంటే స్త్రీకి ప్రాధాన్యత ఇచ్చినట్ట, ప్రాధాన్యత లేనట్ట?
ఇచ్చినట్టే.
ఇంట్లో బయట ఎంత మగవాడు ఎంత విజృంభించి 10 మందికి అనర్గళంగా స్పీచ్ ఇచ్చినా ఇంటికి పోయిన తర్వాత ఏమండి అనగానే పరిగెత్తుకుంటూ ఏం సంగతి అని అంటాడు. ఏదో కాఫీ తీసుకోండి అంటే వంటిలో పోయి కాఫీ తెచ్చుకుంటాడు, తాగుతాడు. అది ఎవరికి చెప్పం బయటికి, ఇంట్లో జరిగేది అదే, అంతే కదా.
హ్మ్. హ్మ్.
నేను ఇంకో మాట చెప్తా, ఇవాళ శ్రీశైలం పోతాం, ఎక్కడ దేవాలయాలన్నా వెళ్ళండి, మీరు బాగా గమనించండి.
ఆ!
శ్రీశైలంలో భ్రమరాంబికాదేవి యొక్క ఆలయం ఎంత పైన ఉంటుంది, పరమేశ్వరుడిది కింద ఉంటుంది. ఇవాళ పెళ్ళిళ్ళల్లో ఎంతమంది స్టూళ్ళు వేసుకొని ఆడవాళ్ళు పైన కూర్చుంటున్నారు, మగవాడు పీటల మీద కింద కూర్చొని చేసుకుంటున్నారు లేదా చెప్పండి ఒక్కసారి.
హ్మ్.
అంటే ఆరోగ్యం బాగాలేకని కాదు, కారణాలు అనేకం ఏమైనా కావచ్చు కాక మనం వాటిని వెతకరాదు.
ఆ! ఆ!
మరి స్త్రీకి ఒక కుర్చీ వేసి ఆమె కింద కూర్చోలేదులేండి, నేను కూర్చుంటానులేండి సర్దుకొని చేసుకుంటున్నారా?
ఉన్నారు.
ఏ కారణమైనా కావచ్చు గాక. ఎంతమంది అలా కూర్చొని చేసుకుంటున్న వాళ్ళు లేరు పెళ్ళిళ్ళల్లో.
హ్మ్. హ్మ్.
అందుకని స్త్రీకి ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఎక్కడా తగ్గించలేదు. ఏ మానవుడు ఎంత తగ్గిద్దామన్నా తగ్గించలేడు స్త్రీ ప్రాధాన్యత.
ఆ!
ఎందుకంటే వాడు పుట్టుకకు కారణం.
అవును.
వాడు బాధ కలిగితే అమ్మా అని ఒక స్త్రీనే పిలిచాలి.
అవును.
తన కొడుకు వాడైనా బాధ కలిగితే వీడి భార్యనే పిలిచాలి అమ్మా అని. ఇది నేను చెప్పేది ఏముందమ్మా, ప్రతి వాళ్ళు చెప్తున్నారు ఇవాళ ప్రసార మాధ్యమాల్లో, సినిమాల్లో, శాస్త్రాల్లో, బయట ప్రతి చోట ఏ స్త్రీకి ప్రాధాన్యత అనేటువంటిది ఎప్పుడు కూడా పోగొట్టలేదమ్మా.
ఆ!
కాకపోతే ఆ స్త్రీ దాన్ని విలువగా పెట్టుకుంటుందా లేదా అనేది ఎవరికి వాళ్ళని బట్టి ఉంటుంది. అంతే కదా, వాళ్ళ నడవడిక కదా, అంతే కదా తల్లి.
అంతే. అంతే. అవును. అవును గురుగారు.
ఇప్పుడు ఒక గౌరవము నిలబెట్టుకుంటున్నారా పోగొట్టుకుంటున్నారా ఇచ్చిన గౌరవాన్ని అని ఎవరికి వాళ్లకు బట్టి ఉంటుంది.
హ్మ్.
నాకు ఒక గౌరవం ఇస్తే నేను ఆ గౌరవాన్ని నిలబెట్టుకుంటున్నానా పోగొట్టుకుంటున్నానా అనేటువంటిది నేను ఆలోచన చేసుకోవాలి.
హ్మ్. అంతే.
స్త్రీ ఎప్పుడూ కూడా గొప్పదే. ఎక్కడ తక్కువ చేయడానికి అవకాశం ఉంది?
హ్మ్.
ఎక్కడా లేదు. భర్తకు ప్రాధాన్యత కలుగుతుంది అంటే ఎప్పుడూ కూడా పురుషుడి యొక్క సంపాదన కానీ పురుషుడి యొక్క ఇది ఎప్పుడు తెలుస్తుంది అంటే వాడి భార్యను చూస్తే తెలుస్తుంది. ఆమె వేసుకున్న నగలు కానీ, ఆమె చేతిలో నడిచేటువంటి వ్యవస్థ కానీ, ఇంట్లో అమ్మగారి మాటరే, అమ్మగారు ఏం చెప్తున్నారు చూడు అది తెచ్చేయిపో అని చెప్తాడు వీడు. వీడు చెప్పిండేది ఏముండదు, వీడు చెప్తే పలకడు.
హ్మ్. హుహు.
వీడు ఏదన్నా అవసరమై పిలిస్తే నేను పంపించిన వేరే చోటు కంటే వీడి పని వీరు ఊరుకుండాల్సిందే.
<chuckles>
అవునా సరేలేని ఆమె పంపించిన తర్వాత వీడు ఏం చేస్తాడు? అసలు వీడే ఆమె చెప్పినట్టు వినాల్సిన వాడు.
అవును.
ఇంక ఇక్కడ తేడా ఎక్కడుందమ్మా?
అందరూ ఇలా ఉండరు గదా గురుగారు. అన్నింట్లల్లో ఇలా జరగదు గదా!
అన్నిట్లోనూ
ఇలా ప్రాధాన్యత స్త్రీకి అంటే భార్యకి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఇవ్వని వాళ్ళు గూడా ఉన్నారు. 2 రకాల వాళ్ళు ఉన్నారు సమాజంలో.
చాలా చాలా తప్పు మనం అనుకుంటున్నాం ఇవ్వలేదు అని.
హ్మ్.
ఇవ్వలేదు అనుకునే వాళ్ళే లోపల ఎక్కువ ఇస్తుంటారు.
<chuckles> ఆ!
అంతే, మనకు తెలియదు.
అంటే భ్రమలో ఉన్నారంటారా?
బయటికి వచ్చి ఏదో భ్రమలో నేను ఇవ్వను, నేను చాలా అది ఇది అని చెప్తున్నాడు అంటే ఇట్లా చెప్పండి బయట అదన్నా బాగుంటుందని చెప్పి పంపించుంటుంది ఆమె, అదే చెప్తుంటారు పాపం.
గౌరవం అని.
అంతేగాని ఇది మన చేతుల్లో లేదమ్మా, ఏ పురుషుడి చేతుల్లోనూ లేదు వాడి జీవితం.
ఆ! హ్మ్.
ప్రతి వాడు తాళి ఎప్పుడైతే కడుతున్నాడో స్త్రీ మెడలో, నా పంచప్రాణాలు నీ హస్తగతం అనే కదా చెప్పి చేస్తున్నాడు.
ఆ!
ఇంక వీడిదేముంది? ఇంక వీడిదేముందమ్మా?
హ్మ్.
మళ్ళీ నేను గొప్ప అనడానికి ఎక్కడి నుంచి వస్తుంది?
అదే.
కట్టినవాడిదా కట్టించుకున్న ఆమెది గొప్ప అని అంటున్నారు కదా.
హ్మ్. హ్మ్.
తాళి కట్టించుకుంటుంది అంటే కట్టించుకున్న ఆమెది గొప్ప.
అవును.
ఎక్కడ ఎక్కడ తగ్గిస్తారు? ఊరికే మనం అనుకోవడం కాదమ్మా.
హ్మ్.
ఏదో వంటింటికి పరిమితం చేసినారు, మమ్మల్ని బయటికి రానిలేదు, మమ్మల్ని మా నోరు నొక్కుతున్నారు, చేస్తున్నారు, ఇవన్నీ ఏవో ఊరికే ఏవో మాట్లాడుతున్నారు స్లోగన్స్. ఇది కూడా బయటకు వచ్చే కదా చెప్తున్నారు.
<chuckles>
నొక్కుతున్నారు అనేది కూడా బయటకు వచ్చి చెప్తారు. మళ్ళీ
<laughs> ఆ!
వాళ్ళు ఎక్కడో ఉండి చెప్పరు, బయటికి వచ్చి ప్రసార మాధ్యమాలలో మా నోరు నొక్కుతున్నారు, నొక్కితే ఎట్లొచ్చి మాట్లాడుతున్నారు?
ఆ!
ఇదే నిదర్శనం. ఎవ్వరు నొక్కలేరు, నొక్కరు, నొక్కాలనే ప్రయత్నము కూడా ఎవ్వరు చేయలేరు. చేసి కూడా ఏ పురుషుడు ఏమి సాధించలేడు, ఏమి చేయలేడమ్మా ఏ పురుషుడు. నేను కూడా పురుషునయ్యే చెప్తున్నా కదా, ఇవి అనుకోవడం తప్ప చేయగలిగింది ఏమీ లేదు.
అవును. హ్మ్.
మాలాంటి వాళ్ళ మేము ఆరాధించేది ఏమి? మళ్ళీ
ఆ!
అమ్మవారిని. ఇక్కడ ఎంత అని మాట్లాడినా అక్కడ మళ్ళీ అమ్మవారిని ఆరాధించాల్సిందేనా? ఇంకా అమ్మవారిని ఆరాధిస్తుండేటువంటి వాళ్ళు ముఖే ముఖే సరస్వతిని ఎందుకు చెప్పినారు?
ఆ! హ్మ్.
ఎవ్వరి ముఖములోనైనా అమ్మవారి స్వరూపాన్నే చూడాలి. శ్రీరామచంద్రమూర్తి కూడా లలితాంబికాదేవి యొక్క అంశ అనే చెప్పారు.
ఓహ్!
అందుకే లాలిత్యం పద్ధతి.
హుహుహు.
కాబట్టి ఏ స్త్రీకి ఆమె పురుషుడికి స్వేచ్ఛ ఆమె ఇవ్వాలి తప్ప ఆ పురుషుడి యొక్క ఇది ఆమె చేతిలో పట్టుకుంది అంటే ఎవ్వడు ఎక్కడికి పోవడానికి లేదు, చేయడానికి లేదు.
హ్మ్.
ఇవాళ నా భర్త నాకు తాళి కట్టినాడు ఆయన అని మాట్లాడుతున్నారు అంటే ఆమె హక్కు కదా.
హ్మ్. అవును.
అందుకని ఏ స్త్రీని అట్లా తక్కువ అంచనా వేస్తారు అని అనుకోవడానికి లేదు. పిల్లలను బయటికి పంపించలేదు అంటే ఆ రోజుల్లోనే అంతటి మహాతల్లికే సాధ్యం కాలేదు నాయన.
హ్మ్.
బయట దుర్మార్గులు ఉంటారు, జాగ్రత్తమ్మ అని చెప్పగలుగుతాము. కానీ ఎందుకు చెప్తున్నామంటే ఇది ఒక ఇండికేషన్ అంతే చెప్తాము. కానీ నువ్వు ఝాన్సీ రాణిని మనము ఇంకొకరిని ఇంకొకరిని మనం ఏదో మనసులో పెట్టుకుని తెలంగాణ గురించి గొప్ప ఇది చేసిన ఆమె చాకలి ఐలమ్మ ఉంది, ఇంకొకరు ఉన్నారు ఇంకొకరు ఉన్నారు అంటే నిజంగా వాళ్ళందరూ ఎప్పుడు వచ్చినారు? సాధ్యమైనంత వరకు చూసి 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 విధి లేని పరిస్థితుల్లో బయటకు వచ్చారు.
అవును.
వచ్చి వాళ్ళ మీద పోరాడి గెలిచారు.
అవును.
వాళ్ళు గొప్ప మనుషులు, గొప్పవాళ్ళు, ఆదర్శం తీసుకోవాలి.
హ్మ్.
కానీ మనం ఈరోజు పుడుతూనే ప్రతి వాళ్లకు కత్తిచ్చి బయటికి పో, నీకేం పర్లేదు, నాకు ఝాన్సీ లక్ష్మీబాయి నాకు ఆదర్శం, ఇంకొక ఆమె నాకు ఆదర్శం, పో మేము కూడా మాకు ఛత్రపతి శివాజీ ఆదర్శం అని కత్తి పట్టుకుని గుర్రాలు అంటే తిరగలేం కదా, అన్నిటా జరగదు కదా, మరి పోగలుగుతున్నామా?
హ్మ్. అవును. జరగదు. హుహు.
కానీ సమాజంలో ఉన్నప్పుడమ్మా, ఇప్పుడు నా పక్కింటి వాడికి నేను ఇబ్బంది కలగకుండా నేను గట్టిగా టీవీ పెడితే ఏమండి కొంచెం తగ్గించుకుంటారా అంటారు కదా. అది మామూలు మానవ ఇదిలో మనం ఒక చోట ఉన్నప్పుడు తానొవ్వక ఇతరులను ఒప్పించక, మనం చెప్పుకుంటున్నాం కదా, ఇంకొకరికి ఇబ్బంది కలిగేటువంటి పనులు నేను చెయ్యకుండా నా పని నేను చేసుకున్నప్పుడు కదా గొప్ప విషయం.
హ్మ్. ఆ! అవును. అవును. హ్మ్.
అప్పుడు కదా మనకు భగవంతుడు అనుకూలిస్తాడు. మనకు భగవంతుడు ఎప్పుడు అనుకూలిస్తాడు?
హ్మ్. మనం ధర్మంగా ఉన్నప్పుడు.
పక్క వాళ్లకు నేను నిరంతరము ఇబ్బందులు పెడుతూ, ఇంకొకరిని నేను వేరే విధంగా మాట్లాడుతూ చేస్తూ మనం అట్లా చేస్తే తప్పు కదా.
అవును. మెచ్చడు భగవంతుడు గూడా.
అందుకని అందుకు చెప్తూ ఉంటారు తప్ప ఏ స్త్రీకి స్త్రీని ఎవ్వరూ తక్కువ చెయ్యలేరు. బయటికి ఏదో ప్రగల్భాల వలకి మనకు టీవీల ముందు నా భార్య నేను అట్లా ఇట్లా చెబితే వింటుందండి, ఇవి చెబితే వింటుంది కాదు.
హ్మ్.
అక్కడ ఆమె ప్రేమతో ఏదన్నా అడిగితే అయ్యో అడుగుతున్నారని తెచ్చిస్తుంది. ఆ ప్రేమను చూడవాలి తప్ప నేను చెప్పంగానే వినింది అంటే భయపడి తెచ్చింది అనుకుంటే ఎట్లా? అది చాలా తప్పు.
ఆ!
భయముతో ఏది సాగదమ్మా, ప్రేమతో జరుగుతాయి ఎప్పుడు కూడా. భార్యాభర్తల మధ్య ఉండాల్సినటువంటిది ప్రేమ, అనురాగం. అంతేగాని భయము కానీ ఏదో నేను ఇట్లా నలిచేస్తాను, ఇట్లా నేనంటే ఏమనుకున్నావు అట్లా అంటే మహావీరుడైతే మళ్ళీ తల్లి దగ్గరికి పోతేనే వీడు వంగి నమస్కారం చేయాల్సిందే.
హ్మ్.
ఆమె స్త్రీమూర్తి, ఈమె స్త్రీమూర్తి, ఈమె నీ బిడ్డకు తల్లి, నువ్వు ఒకరికి తల్లి.
అవును.
ఏమి చెప్పండి, గొప్పతనం ఏముంది అక్కడ?
హ్మ్.
అయిపోయా కదా,
అవును.
ఏముంది? అందువల్ల ఏది కాదమ్మా, ఆడవాళ్ళు ఎప్పుడూ మగవాళ్ళ కంటే ఆడవాళ్లే గొప్ప. నేను కెమెరా ముందు చెప్తున్నా, త్రికరణ శుద్ధిగా చెబుతున్నా, అందులో సందేహమే లేదు.
హ్మ్.
నిస్సందేహంగా ఆడవాళ్లే గొప్పవాళ్ళు, మహామణులు, అనేక రకాలుగా ఎన్నైనా చెప్పొచ్చమ్మా అంటారు. దానికి ఏమీ తప్పులు ఎత్తాలి, సభాముఖంగా ఒప్పుకోవాలి. ఇది యథార్థం. నేను ఒప్పుకోవడం ఏమిటి, త్రిమూర్తులే ఒప్పుకున్నారు.
ఆ!
అమ్మవారి అనుగ్రహంతో మమ్మల్ని ఇట్లా చేయమంటే మేము చేస్తున్నాము, నిమిత్త మాత్రులము అని త్రిమూర్తులే చెప్పారు. ఎందుకు నేను ఒక చోట దేవి భాగవతం చదువుతున్నా కాబట్టి నాకు తెలుసు కాబట్టి ఉన్న విషయం చెప్తాను.
అవును. హ్మ్.
ముందు కూడా తెలుసు కాబట్టి ఇది తెలుసుకోవాలి. ఆడవాళ్ళు ఎప్పుడు గొప్పవాళ్ళు కాబట్టి ఆడవాళ్ళు మీకు జోహార్లు.
<chuckles> ధన్యవాదాలు గురుగారు.
మంచిది తల్లి, జయం.